Hello friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నా బర్త్డేకి మా వారు కొనిచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఇవన్నీ. వాచ్, ఇది టైటాన్ వాచ్ రాగా. ఇవన్నీ కూడా సిల్వర్ ఐటమ్స్, వెండి పట్టీలు, వెండి మెట్టెలు, వెండి కీ చైన్. ఇక షేడ్స్ ఫాస్ట్ ట్రాక్ నుంచి, బ్యాంగిల్స్ గ్రీన్ కలర్ అండి, స్టోన్ బ్యాంగిల్స్. ఇక ఇవంతా కూడా ఫ్యాన్సీ వేర్ చిన్న చిన్న ఐటమ్స్. ఇక ఇవి పార్టీ వేర్ చెప్పల్స్ అండి, మోచి కంపెనీ నుంచి, చాలా బాగున్నాయి ఇవి. ఈ స్కార్ఫ్ లేవా సాఫ్ట్గా చాలా బాగుందండి. ఇక శారీ, ఈ శారీ అయితే చాలా షైనింగ్గా బాగుంది. ఇది ఏ క్లాత్ కరెక్ట్గా ఐడియా రావట్లేదు. ఇలా డబల్ సైడ్ బార్డరు. ఇక ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్స్, మనం రెగ్యులర్ వాడే ఐటమ్స్ అండి. నెయిల్ పాలిష్, ఇక kajal, perfume, creams, mascara, Vaseline. ఈ సీజన్కి మనకి బాగుంటుంది కదా. ఈ మిర్రర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనము హ్యాండ్ బ్యాగ్లో కూడా క్యారీ చేయొచ్చు. క్లోజ్డ్ మిర్రర్ చాలా బాగుంది. ఇక ఫేస్ వాష్, పౌడరు, పర్ఫ్యూము, ఇవన్నీ కూడా అన్నీ వాడాను. ఇవి కొన్ని వాడేది, కానీ మా వారు టోటల్ ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ తెచ్చేసారు. ఇక సోపు, ఇది ఒరిజినల్ సోప్ అంటండి, టూ హండ్రెడ్ రూపీస్ అంట. ఇది కాంపాక్ట్ సిక్స్ ఎయిటీ ఫైవ్ ఉంది దాని కాస్ట్. ఇక ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక బాక్స్, దీనికేమో జిప్ ఉంటుంది. ఇలా మనం ఐటమ్స్ ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేయొచ్చండి. ఇవండి టోటల్ మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ గిఫ్ట్స్ ఎలా ఉన్నాయండి ఇవన్నీ. చాలా చాలా హ్యాపీ నేనైతే. Okay friends.